అంగన్వాడీల ఐక్యత జిందాబాద్ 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 జిందాబాద్. అంగన్వాడీల కనీస వేతనం, అంగన్వాడీల కనీస వేతనం జిందాబాద్ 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 జిందాబాద్. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.
FRS విధానాన్ని, FRS విధానాన్ని, FRS విధానాన్ని. CITU, CITU, CITU. Pre primary విద్యను, ప్రీ ప్రైమరీ విద్యను, ప్రీ ప్రైమరీ విద్యను.
అందరికీ నమస్కారం. నా పేరు పి జయలక్ష్మి, అంగన్వాడీ యూనియన్ CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. హన్మకొండ జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ఈ జిల్లాలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ మేము పెద్ద ఎత్తున ఇక్కడ హాజరై ధర్నా నిర్వహిస్తున్నాం. మరి ఈ సందర్భంగా జిల్లా అధికారులకు, రాష్ట్ర ప్రభుత్వానికి మా సమస్యల్ని వాళ్ళ ముందు పెడుతున్నాం. ముఖ్యంగా మేము అడుగుతున్నది ఏంటిదంటే, ప్రీ ప్రైమరీ PM Shri విద్యని మాకే అంగన్వాడీ కేంద్రాలకే ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. విద్యా బోధన బాధ్యత విద్యా వాలంటీర్లను పెడుతున్నారు, వాళ్ళకు కాకుండా మాకే ఇవ్వాలి. అదన వేతనం కూడా మాకే ఇవ్వాలి. ICDS విద్యని, ICDS స్కీమును బలోపేతం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే 6 సంవత్సరాల లోపు పిల్లలకి ప్రైవేట్ స్కూల్స్ నడపడానికి అనుమతి ఇవ్వద్దు, అది రద్దు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు ఈరోజు FRS విధానాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. మరి ఈ విధానాన్ని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే FRS అంటే ఫేస్ను మొత్తం కూడా క్యాప్చర్ అంటే రిజిస్ట్రేషన్ చేయాలి. మరి అది చేయాలంటే ఫోన్ ఉండాలి, సౌకర్యం ఉండాలి. మాకు 6-7 సంవత్సరాల క్రితం ఫోన్లు ఇచ్చారు. 99% ఫోన్లు మా దగ్గర పనిచేయట్లేదు. మరి ఫోనే లేనప్పుడు, నెట్టే లేనప్పుడు, అసలు పరికరాలే లేనప్పుడు FRS ఎట్లా చేస్తాం? మరి ఈ మాత్రం ఇంకిత జ్ఞానం కేంద్రానికి రాష్ట్రానికి లేదా అనేసి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. అందుకని FRS చేయాలంటే ముందు మా అంగన్వాడీ కేంద్రంలో వైఫై కనెక్షన్ పెట్టండి, అట్లాగే ల్యాప్టాప్ ఇవ్వండి, ట్యాబ్ ఇవ్వండి, కంప్యూటర్ ఇవ్వండి, 5G టెక్నాలజీతో కూడిన సెల్ ఫోన్ ఇవ్వండి. అవి ఇచ్చిన తర్వాత FRS లేవాలి తప్ప అవి ఇవ్వకుండానే FRS తీసుకొస్తే ఖబర్దార్ మీ వీపులు పగల కొడతామనేసి మేము ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాం. అందుకని FRS రద్దు చేయాలి. ఈరోజు ఒకటే ఆన్లైన్ యాప్ ఉంచాలి రాష్ట్ర ప్రభుత్వం. 2 యాప్లు పెట్టి మా శ్రమను మొత్తం కూడా ఒక జనగ రక్తాన్ని పీల్చినట్టుగా మా శ్రమను మొత్తం కూడా ఈ యాప్ల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పీల్చి పిప్పి చేస్తుంది. అందుకని అన్ని రద్దు చేయాలి, ఒకే యాప్ ఉంచాలి. మీరు ఫోటోలు పెట్టండి, వీడియో కాల్స్ మాట్లాడండి, ఆన్లైన్ కొట్టండి అని మొత్తము ఒక ఫోన్ చూసే బానిసలాగా ఈరోజు ప్రభుత్వం మమ్మల్ని మార్చింది. దాన్ని మొత్తం రద్దు చేయాలి. మమ్మల్ని ఫ్రీ స్కూల్ కేటాయించాలి, అదనపు పనులు రద్దు చేయాలి, ఖాళీ పోస్టులు భర్తీ చేయాలి. 50 ఏళ్ల నుండి మేము పనిచేస్తున్నాం. మా సీనియారిటీని గుర్తించాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా మమ్మల్ని గుర్తించాలి, పిఎఫ్ ఇవ్వాలి, ఈఎస్ఐ ఇవ్వాలి, ఉద్యోగ భద్రత ఇవ్వాలి, పని భారం తగ్గించాలి, మిగిలిన డిమాండ్స్ అన్ని కూడా పరిష్కారం చేయాలి. లేనట్లయితే రానున్న కాలంలో ఈరోజు ప్రీ ప్రైమరీ పరిష్కారం చేయాలి, FRS పరిష్కారం చేయాలి. కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఎన్నికల సందర్భంగా అనేక పోరాటాల సందర్భంగా మాకిచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలి, జీతాలు పెంచాలి. కాంగ్రెస్ ప్రభుత్వమా ఖబర్దార్, కేంద్ర ప్రభుత్వమా బీజేపీ ప్రభుత్వమా అనేసి మేము హెచ్చరిక చేస్తున్నాం. ఇలాంటి నిర్ణయాలు గతంలో ఉన్న ప్రభుత్వాలు అనేకం చేసినాయి, అయినా ప్రభుత్వాలు గెలవలేదు. ఎవరు గెలిచారంటే మేమే గెలిచాం. అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ CITU సంఘమే గెలిచింది, పోరాటమే గెలిచింది. ఇప్పుడు మమ్మల్ని తీసేయాలని చూస్తే మేము ఊరుకోం, ఖబర్దార్ అనేసి ప్రభుత్వాలను హెచ్చరిక చేస్తున్నాం. పేరు P Jayalakshmi, Telangana Anganwadi teachers and helpers union CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ముందేస్తాం, ఆన్లైన్ పనులు మొత్తం బంద్ చేస్తాం రాష్ట్ర వ్యాప్తంగా. మా సమస్యల పరిష్కారం అయిన తర్వాతనే ఫోన్లు తీసుకుంటాం. అలాంటి పోరాటం మేము సిద్ధం.